రామాయణ భాగవతం లాంటి ఉత్తమమైన గ్రంథాలను మర్చిపోవడం అందులో ఉన్న నీతిని పాటించకపోవడం వల్లే సమాజంలో నేర ప్రవృత్తి పెరిగిపోతోందని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యు దుర్గా ప్రసాదరావు అన్నారు రేపటి తరానికి అందించాల్సిన సంస్కృతిని జాతి విలువలను మర్చిపోతున్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు హైదరాబాద్ లోని పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ప్రముఖ రచయిత్రి డాక్టర్ పాలుట్ల భారతి రచించిన గ్రంథ ఆవిష్కరణకు జస్టిస్ దుర్గా రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు గ్రంథ ఆవిష్కరణలో ఒకటైన యుద్ధ రంగనాధీయం పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు ఇదే వేదికపై భారతి రచించిన మరో నాలుగు రచనలను అతిథులు ఆవిష్కరించారు ఆస్తి కోసం అన్నను చంపిన తమ్ముడు కేసు వృద్ధులైన తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టే కేసు ముక్కు పచ్చలారిని ఆడపిల్లల్ని బలవంతం చేసే కేసులు చూస్తుంటే మానవ సమాజం ఎటు వెళ్ళిపోతుంది మనం ఏ వెలుగుకి ప్రస్థానం చేయకుండా ఏ తమస్సులోకి వెళ్ళిపోతున్నాం మనం అనేటువంటి బాధ కలుగుతూ ఉంటుంది